నమో నారాయణాయ నమః. అందరికీ నమస్కారం. ధనుర్మాసం అంటేనే నిండా విశేషమైన మాసం. ఈ మాసంలో మన పూజలు, పాటలు అన్నీ పాడతాము. దాంట్లో తిరుప్పావై, తిరువెంబావై, వారణమాయిరం అన్నీ పాడతాం. దాంట్లో ముఖ్యమైన ఇది వచ్చి నారాయణని మేలుకో పాటు. ఈ పాట పాడేసి నారాయణని మేలుకో పెట్టేసి దాని వెనకాల మనం ఇదన్ని పాటలు పాడతాం. కోయంబత్తూరు నుంచి భువనేశ్వరి మేడం వచ్చి మాకు మూగ పంచశతియం నారాయణీయం చెప్పిస్తారు. సూపర్గా ఆ యొక్క మాకు అంతా బాగా చెప్పిస్తారు ఆమె. ఇప్పుడు నారాయణీయం మేలుకో పాట పాడతామా? కేశవ నామాలు మేలుకో పాట. కేశవాయ నిన్ను వాసిగ భక్తులు వర్ణింపుచున్నారు మేలుకో. వాసవ వందిత వసుదేవ నందన వైకుంఠ వాసుడా మేలుకో, కృష్ణ మేలుకో. నారాయణ నిన్ను నంబిన భక్తులు కరును ప్రోదు వేగ మేలుకో. శరణన్న రక్షణ ప్రదునీదుకున్నది శశిధర సన్నుదా మేలుకో, కృష్ణ మేలుకో. మాధవాయ నిన్ను యాదగోలందరూ మమద జంతున్నారు మేలుకో. చల్లని సూపులు తెల్లని నామము నల్లని నా స్వామి మేలుకో, కృష్ణ మేలుకో. గోవిందాయ నిన్ను గోపికలందరూ కొల్లవాడుందారు మేలుకో. గోపి మనోహర గోవర్ధనోత్తర గోపాల పాలుడా మేలుకో, కృష్ణ మేలుకో. విష్ణు రూపము తలిసి విభము ధరించి విష్ణు స్వరూపరుడ మేలుకో. దుష్ట సంహారగ దురిదము లేదు బాపు సృష్టి సంరక్షణ మేలుకో, కృష్ణ మేలుకో. మధుసూదన నీవు మరువతోడు కూడి మరసి నిద్రించసేపు మేలుకో. ఉదయచ్చ బింబము ఉదయించ వేలాయ వనరుగలోసన మేలుకో, కృష్ణ మేలుకో. త్రివిక్రమాయాని చక్రాదలందూరు విక్రమమంతున్నారు మేలుకో. శుక్రాది గ్రహములు సుందర రూపము చూడకోరుచున్నారు మేలుకో, కృష్ణ మేలుకో. వామన రూపణ భూదన మడిగిన పుండరీకాక్షుడ మేలుకో. పళని పాదమున బంధన చేసిన కక్ష బంధన మేలుకో, కృష్ణ మేలుకో. శ్రీధర గోవింద రాధా మనోహర యాదవ కుల తిలక మేలుకో.
రాధావధుమణి రాజిల్గ నంబింది పొడసూడుగాని మేలుకో కృష్ణ మేలుకో. రిషికేశవ పువియందురు ఋషులందరూ వచ్చి కూర్చున్నారు మేలుకో. వచ్చిన వారికి వరములు కావాల వైకుంఠవాసుడా మేలుకో కృష్ణ మేలుకో. పద్మనాభ నీదు బందిన బహదులు వచ్చి కూర్చున్నారు మేలుకో. పరమ తారకమైన పావన నామము పాడుగా వచ్చిరి మేలుకో కృష్ణ మేలుకో. దామోదరయాని దేవతలందరూ దర్శింపి వచ్చిరి మేలుకో. భూమి భార్యము మాన పుదువు ప్రోదమురవే భూకాంతరాముడా మేలుకో కృష్ణ మేలుకో. సంకర్షణ నీవు శత్రు సంహారమొసకే సమయమున్నది మేలుకో. పంకజ జిషులు నీదు పవన నామములు పాడుసు వచ్చిరి మేలుకో కృష్ణ మేలుకో. వాసుదేవా నీకు పూసుర భక్తులు పూజింపు చెత్తిరి మేలుకో. పాలిరంబుగయాగ సంరక్షణ కొరకు వర్ణింపుచున్నారు మేలుకో కృష్ణ మేలుకో. ప్రత్యుమ్నరుబోడు అర్జున వరదుడు దుర్జన సంహార మేలుకో. అబ్జయ వంశమునందు ఉద్భవించిన రుంచ నాదరించిన దేవా మేలుకో కృష్ణ మేలుకో. అనిరుద్ధ్యాయ నిన్ని అబ్జబాబాదులు అనుసరింపు వచ్చే మేలుకో. అండజ వాహన అబ్ది సంహారణ తర్పసైన వేగా మేలుకో కృష్ణ మేలుకో. పురుషోత్తమాయాని పుణ్యంగలందరూ పూజలు చేస్తురు మేలుకో. పురుహిత వందిత పురహర మిత్రుడ భూధన సంహార మేలుకో కృష్ణ మేలుకో. ఆదో జస్మిన్ స్మరణం చేసిన వారు తిరుదము లేడు పాప మేలుకో. వృషతోడు ముమ్మ సంహార చేసిన వారు వందిన మొసకెదా మేలుకో కృష్ణ మేలుకో. నరసింహాయ నిన్ను నమ్మిన భక్తులు కరుణ ప్రోదు వేగ మేలుకో. శరణన్న రక్షణ మృదు కల్కిన తండ్రి శశిధర సన్నుదా మేలుకో కృష్ణ మేలుకో. అచ్యుదాయ నిన్ను సత్యముఖ ప్రదవిలు కొనియాడవచ్చిరి మేలుకో.
పచ్చని శేలము అచ్చంగ తాల్సిన లక్ష్మీ మనోహర మేలుకో కృష్ణ మేలుకో. జనార్దన నీవు శత్రు సంహారమొసకే సమయమున్నది మేలుకో. పంకజ జిశలు నీదు పావన నామమున్నది మేలుకో. పంకజ జిశలు నీదు పావన నామము పాడుగ వచ్చిరి మేలుకో కృష్ణ మేలుకో. ఉపేంద్రయాయ నిన్ను యువితలందరం కూడి యమునా తీరమంతున్నారు మేలుకో. గోపికాంతలు నీదు రాగ కోరుచున్నారు మురళీనాద వినోద మేలుకో కృష్ణ మేలుకో. హరి హరి అని నిన్ని కొనియాడి గోపికలందరూ వచ్చిరి మేలుకో. అష్టభాగ్యాలు నీదు రాగ కోరుసున్నారు వనమాలి కాదరా మేలుకో కృష్ణ మేలుకో. శ్రీకృష్ణాయన నిన్ని గోపాల పాలురు పందులాడ వచ్చిరి మేలుకో. కాళంగ మర్దన కౌస్తుభ మణిహర కంస సంహారణ మేలుకో కృష్ణ మేలుకో. శ్రీరామాయని మునులు స్త్రీ భక్తితో మిమ్ము సేవింపుచున్నారు మేలుకో. తానైహి సంహార కరదశనశగ కారుస్థల కుల రామ మేలుకో కృష్ణ మేలుకో. తెల్లవారి వచ్చే తిక్కుల తెలుపోతే నల్లాని నా సామి మేలుకో. వేలాయ కోవుల మందూరు పోవాల గోపాల పాలుడా మేలుకో కృష్ణ మేలుకో. తెల్లవారే వచ్చే తిక్కుల తెలిపోతే నల్లాని నా సామి మేలుకో. వేలాయ కోవుల మేమందూరు పోవాల గోపాల పాలుడా మేలుకో కృష్ణ మేలుకో కృష్ణ మేలుకో కృష్ణ మేలుకో.